అందరం కలిసి, అన్ని పార్టీలు కలిసి ఒక దగ్గర కూర్చునేటువంటి ఒక పరిస్థితి లేకపోవడం మన జాతికి ఉన్నటువంటి ఒక దరిద్రం అనే విషయాన్ని మనం మేము మా మల్లేష్ అన్న, నేను, మేమందరం అనుకున్నాం, అన్న ఈసారి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఒక ప్రభంజనాన్ని క్రియేట్ చేయాలి. తల్లితోటి చెప్తున్నాం, ఒక ప్రభంజనాన్ని క్రియేట్ చేయాలి. ఆ ప్రభంజనం కరీంనగర్ జిల్లా నుంచే స్టార్ట్ కావాలని చెప్పేసి మేము ఒక 10 సార్లు కూర్చున్నాం. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు అన్న ప్రకాష్ అన్న మనోడు, ఈటల పిలుద్దాం, కాసాన్ని కూడా పిలుద్దాం, ఆ జగన్మోహన్ కూడా పిలుద్దాం, ఒక సింహగర్జన లాగా ఒక ప్రోగ్రాం పెడదామని చెప్పి మేము అనుకున్నాం. అది కార్యాచరణ జరగలేదు. ఆ పోయినటువంటి ఒక క్రమంలో నేను అప్పటికి నేను బీఆర్ఎస్ 24 సంవత్సరాలు 2001లో కానిస్టేబుల్ నౌకరీ వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమానికి వచ్చిన, మొన్ననే కాంగ్రెస్ వచ్చేసిన, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు అన్న కూడా నా చరిత్ర అంతా తెలుసు. అయితే మేము పోయిన తర్వాత వాడు ఎవరో ఫోటో ఈటల రాజేందర్ పెట్టింది, మా ఎమ్మెల్యే సాబు పెట్టింది ఫోటో, అది హరీష్ అన్న దగ్గర, మా అన్న దగ్గర, మా ఎమ్మెల్యే సాబు నేను పార్టీ ప్రెసిడెంట్ 16 సంవత్సరాలు అక్కడ, 2 సార్లు మండల కేంద్రానికి head quarter sarpanch, single window director, president ZPTC, ZP floor leader. అన్న తర్వాత ఏమైనా గీకు రవీంద్ర గిదంతా గిదేంది హరీష్ అన్న దగ్గర పోయినా అవి ఏమున్నా సార్, ఇలా మా అన్న మల్లేష్ అన్నవాడు, మల్లేష్ అన్న బీఆర్ఎస్ఏ, మా ప్రకాష్ అన్న బీఆర్ఎస్ఏ, మేము పార్టీ బీఆర్ఎస్, కానీ మా జాతి ముదిరాజులు సార్, మేము మా జాతి పరంగా వేరే ఉన్నాం, అట్లే పోతారు ఇట్లే పోతారు అని చెప్పి పెద్ద ఇష్యూ అయిపోయింది, చాలా పెద్ద ఇష్యూ అయింది. నేను ఒకటే చెప్పిన, సార్ మీరు అంతా కలిసి ఒక వేదిక మీద కూకోవచ్చు, వెలుమలు కలిసి అంతా ఆ సార్ బ్రాహ్మణ్స్ అందరు కలిసి ఒకే వేదిక మీద కూర్చోవచ్చు, గౌడ సంఘం వాళ్ళు కూర్చోవచ్చు, మమ్మల్ని విభజించి పాలించలేదు సార్. మేము మెజారిటీ ఉన్నటువంటి యొక్క బీసీలో.